శ్రీకాళహస్తి మండలం తొండమనాడులో వెలసి ఉన్న పురాణ ప్రసిద్ధి చెందిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి పర్వదినానికి విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయంలో సప్తద్వారాలు ఏర్పాటు చేసి వైకుంఠనాథుని దర్శించుకునే విధంగా ఏర్పాట్లు చేపట్టారు. ఆలయ ఆవరణమంతా చలువ పందిళ్లు వేసి విద్యుత్ దీపాలంకరణలతో సుందర శోభితంగా తీర్చిదిద్దుతున్నారు. అలాగే శ్రీకాళహస్తిలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలోనూ ముక్కోటి ఏకాదశికి ఏర్పాట్లు చకచకా సాగుతున్నాయి. భక్తుని చెంతకే వచ్చి దర్శన భాగ్యాన్ని అనుగ్రహించి ముక్తిని ప్రసాదించిన వైకుంఠనాథుడు కొలువుదీరిన శ్రీకాళహస్తి మండలం తొండమనాడు గ్రామంలో పురాణ ప్రసిద్ధమైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయం వైకుంఠ ఏకాదశికి ముస్తాబవుతోంది. టీటీడీ ఆధ్వర్యంలో ఆలయాన్ని విద్యుత్ దీపాలంకరణలతో ఆకర్షణీయంగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. ఆలయ ఆవరణమంతా చలువ పందిళ్లు వేసి భక్తులకు ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేస్తున్నారు. ఆలయం లోపల సప్తద్వారాలు ఏర్పాటు చేసి భక్తులు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి వైకుంఠ ద్వారాలు దాటి దర్శించుకునే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. జనవరి పదవ తేదీన వైకుంఠ ఏకాదశికి తొండమనాడు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామని, స్వామివారిని దర్శించుకోవడం ద్వారా కుజదోష నివారణ జరుగుతుందని, శుభ సంకల్పాలు నెరవేరుతాయని ఆలయ అర్చకులు తెలియజేశారు. శ్రీకాళహస్తి దేవస్థానం ఆధ్వర్యంలో స్థానిక నెహ్రూ రోడ్డులో వెలిసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలోనూ వైకుంఠ ఏకాదశికి ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయ నిర్మాణ పనులు పూర్తి కాకున్నప్పటికీ ఉత్సవమూర్తిని దర్శించుకునే విధంగా ఏర్పాట్లు చకచకా సాగుతున్నాయి.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటాద్రి నిలయ కమలా కామక పుమాన్ అభంగర విభూతన్న తరంగైత మంగళం. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి దేవస్థానము తొండమానపురము. ఈ యొక్క తొండమానపురంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి అభయహస్తంతో ధ్యానముద్రతో శ్రీదేవి భూదేవి సమేతముగా వైకుంఠంలో ఏ విధంగా ఉంటారో అదే రూపంలో ఇక్కడ ఆసీనులై స్వామివారు వెలిసి భక్తులను తరింపజేస్తున్నారు. అటువంటి ఈ యొక్క దేవాలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భముగా టీటీడీ వాళ్ళు చాలా విశేషంగా ఏర్పాట్లు చేశారు. సప్త ప్ర సప్త ద్వారములు ఏర్పాటు చేశారు. భక్తులు స్వామివారి దర్శనం చేసుకొని ఆ సప్తద్వారాల గుండా బయటకు వెళతారు. ఈ సప్తద్వారా ద్వారా దర్శనం చేసుకోవడం వల్ల భక్తులకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. మానవులు చేసినటువంటి తెలిసి తెలియని పాపములు వాటన్నిటికీ పరిహారం కావాలంటే స్వామివారి దర్శన భాగ్యము చేతనే ఈ కలియుగమున స్వామివారి నామ సంకీర్తనం, స్వామివారి యొక్క నామ గోవిందనామముల ఉచ్చారణ, స్వామివారి దర్శనం వలనే మనకు ముక్తి కలుగుతుంది. పుట్టిన ప్రతి మానవుడు తను తెలుసో తెలియకో చాలా తప్పులు చేస్తుంటారు. అటువంటి వాళ్ళు ఆ తప్పులన్నీ సరి చేసుకోవడం కోసం స్వామివారి దర్శనం చేసుకొని ఆ యొక్క స్వామివారి అనుగ్రహముతోటి ముక్కోటి ఏకాదశి అనగా ముక్కోటి దేవతలు ఆ రోజు స్వామివారి యొక్క దర్శనం కోసం వేచి ఉంటారు. ఆ సమయమున మనం వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నచో వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహంతో ముక్కోటి దేవత అనుగ్రహం కూడా కలిగి భక్తులందరూ సుఖ సంతోషములతో చక్కగా జీవించగలరు. కావున భక్తులందరూ ముక్కోటి ఏకాదశి అయిన పదవ తేదీ శుక్రవారం ఉదయం ఆరు గంటలకు స్వామివారి దర్శనం ప్రారంభమవుతుంది. అంటే ముందుగా ధనుర్మాసం కావున స్వామివారికి ధనుర్మాసము, తర్వాత మొదటిగా ఆరాధన ఉంటుంది. శుక్రవారం రోజు స్వామివారికి అభిషేకం ఉంటుంది. ఇవన్నీ ఏకాంతంగా జరుగుతాయి. ఇవన్నీ అయిన తర్వాత స్వామివారికి రాజభోగం కూడా అయిన తర్వాత ఆరు గంటల నుండి స్వామివారి దర్శనం కోసం భక్తులకి పంపించడం జరుగుతుంది. కావున భక్తులందరూ పదవ తేదీ వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహముకు పాత్రులు కాగలరు. ఓం నమో వెంకటేశాయ.